శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారికి గోచారంలో గురుగ్రహ స్థితిలో మార్పు రావటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం అవుతారు. ఈ గురుగ్రహం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఏప్రిల్ వరకు కూడా మేషరాశిలో మూడవ స్థానంలో ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపుగా సంవత్సరం రోజుల పాటుగా ఆయన నాలుగవ స్థానంలో స్థితి పొందబోతున్నారు కుంభరాశి వారికి. అసలు ఈ గురుగ్రహం యొక్క ప్రాముఖ్యత ఏంటయ్యానంటే, సహజంగా గురుడు ఎక్స్పాండ్ చేసే గ్రహం, వ్యాపింపజేసే గ్రహం. మరి మంచిగా చెడా అంటే సహజంగా శుభుడే. కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి, మిత్రగ్రహం అయితే కాదండి, కానీ ద్వితీయ లాభాధిపతి అయ్యి నాలుగవ స్థానంలో కేంద్రంలో ఉన్నారు. మరి ఏంటి ఎంత శుభగ్రహం అంటే గురుడు సహజ శుభగ్రహమే. ఆయన కారకత్వం చూస్తే ధనకారకుడు, కుటుంబ కారకుడు, ఆధ్యాత్మికత కారకుడు, పెద్దవారికి ఆధ్యాత్మిక గ్రంథాలకి, మత గ్రంథాలకి కారకత్వం వహిస్తారు. సంతానానికి కూడా కారకత్వం వహిస్తారండి. రవి గురులే సంతాన కారకులు. సో అలాంటి పెద్ద గ్రహం అని చెప్పవచ్చు. ఈ యొక్క గురుగ్రహం సహజ బచక్రంలో అంటే న్యాచురల్ జోడియక్లో మేషం నుండి మీనం వరకు పన్నెండు రాశులు ఉంటాయి కదా. ఈ యొక్క గురుగ్రహం ఒక రాశిని వదిలి ఇంకొక రాశిని రాశిలో స్థితి పొందే రోజునే ఆ రాశికి సంబంధించినటువంటి నదీ పుష్కరాలు ఆరంభమవుతాయండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తారీఖున మేషాన్ని వదిలి వృషభంలో ఎంటర్ అయినప్పుడు నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమై పన్నెండు రోజుల పాటుగా కొనసాగుతాయి. అంతటి శుభగ్రహం అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క గురుగ్రహం ఎక్కడున్నారు అని అంటే నాలుగవ స్థానంలో ఉన్నారండి. నాలుగవ స్థానం అంటే ఏంటి? మదర్, ప్రాపర్టీ, కుటుంబ సంతోషం, మీ ఆలోచన శక్తి, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. అంటే ఏం జరుగుతుందయ్యా అని అంటే ముఖ్యంగా గృహాలంకరణ కోసం ఖర్చు పెడతారు. ఇంట్లో ఏదైనా రెనోవేషన్ చేసుకోవడం కావచ్చు, ఫర్నిచర్ యాడ్ చేయడం కావచ్చు, కొంత మార్పులు చేర్పులు చేయడం లాంటివి తప్పనిసరిగా చేస్తారు. అదేవిధంగా వాహనాలు, మీకు ఏదైతే కోరిక ఉంటుందో పలానా బ్రాండ్ తీసుకోవాలి, పలానా కంపెనీ కార్ తీసుకోవాలి, పలానా మోడల్ తీసుకోవాలి, పలానా రంగు గల కారు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మీ యొక్క డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు ఈ సంవత్సరం రోజుల్లో. ఎవరైతే కనుక ఆ ప్రయత్నంలో ఉన్నారో. అలానే కుంభరాశి వారికి పిల్లలకు, పెద్దలకి అందరికీ వస్తాయని కాదండి. సో ఇవన్నీ గోచారం. మీరు కనుక ఆ ప్రయత్నం చేస్తూ ఉంటే సఫలీకృతం ఉందని చెప్పడం. అదేవిధంగా కుంభరాశి వారి సంవత్సరం తల్లి గారి యొక్క సంరక్షణ బాధ్యత తీసుకుంటారు. వారి బాగోగుల మీద దృష్టి పెడతారు. వారి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. వాటి మీద కూడా దృష్టి పెడతారని చెప్పవచ్చు.
మరి ఈ యొక్క గురుగ్రహము ఆయన పంచమ దృష్టి చేత అష్టమ స్థానాన్ని వీక్షిస్తున్నారండి. సహజంగా అష్టమ స్థానం మంచిది కాదు. ఎందుకంటే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలను త్రికాలు అంటారు. ఆరు అంటే శత్రు, రుణ, రోగబాధ. అష్టమ స్థానం అంటే కష్టము, నష్టం అని చెప్తున్నాం. సడన్గా జరిగే విషయాలు, ఆయు సంబంధమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. పన్నెండవ స్థానం అంటే కోల్పోవడం, నష్టం, నిద్ర, శారీరక శ్రమ, సేవ, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. సో చతుర్థంలో ఉన్న గురుడి యొక్క దృష్టి కన్యరాశి అంటే అష్టమ స్థానం మీద పడుతూ ఉంది. మరి ఏంటంటే మరి ఇది ఎవరికి బాగుంటుంది అయ్యారంటే ఎవరైతే రీసెర్చ్ చేస్తూ ఉంటారో అలాంటి వారికి ఈ యొక్క అక్కల్ సైన్స్ అంటే సంఖ్యాశాస్త్రం, జ్యోతిషం, రేకి, వాస్తు ఇలాంటి ప్రాక్టీస్ చేయాలనుకున్న వారికి. ఎందుకు అంటే గురుడు యొక్క దృష్టి పడేది బుధ క్షేత్రం మీద, కన్యరాశి మీద. అందులో ఆల్రెడీ కేతు ఉన్నారు. గురు బుధ కేతులు కూడా జ్యోతిషం కారకులు అవుతారు. నేర్చుకోవటం లాంటివి ఉంటాయి. ఈ యొక్క మెటాఫిజిక్స్ అని, టెక్నాలజీకి ఇలాంటి వాటి మీద ఆసక్తి పెరుగుతుందండి. డిగ్రీ స్థాయి విద్య ఎవరైతే ఉన్నారో వారు బాగా రాణించగలుగుతారు. ఇంతకాలం కేతు యొక్క దృష్టి అష్టమంలో నుండి చతుర్థం మీద పడుతూ ఉంది. సో కాబట్టి డిగ్రీ స్థాయి విద్య, any degree, so bachelor degree చదువుతున్న వారు ఇబ్బందులు పడి ఉంటారు. ఇప్పుడు గురుడు యొక్క రాకతోటి కాస్త మెరుగుపడుతుంది వారి యొక్క విద్య విషయంలో అని చెప్పవచ్చు. మరి గురు దృష్టి అష్టమం మీద కూడా ఉంది. సడన్గా జరిగే ప్రమాదాల నుండి కూడా కాస్త ఆయన ఏంటంటే కాపాడే విధంగా ఉంటుంది. అంటే వాహన ప్రమాదాల యోగం ఉందండి, ప్రమాదాలు జరిగే ఇది కనపడుతుంది. కానీ మేజర్ ప్రమాదాల నుంచి త్రుటిలో తప్పించుకుంటారు. కాబట్టి వాహనాలు, ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే మరి కొంతమందికి ఆయువు బాగున్నా లేకుండా దశలు బాగున్నా కూడా వారికి ఏంటంటే ప్రయాణాల్లో కొన్ని కొన్ని చిన్నపాటి ఇబ్బందులు కావచ్చు, కొన్ని ఏదైనా విలువైన వస్తువులు మర్చిపోవటము, పో కోల్పోవటం కూడా జరుగుతుంది. మరి చతుర్థంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు యొక్క దృష్టి అనేది దశమ మీద పడుతుందండి. పదవ స్థానం అంటే ఏంటి? ఉద్యోగం, రాజ్యభావం, స్టేటస్. కాబట్టి గురుడు దృష్టి మంచిది. అందున ఆ పదవ స్థానం అనేది వృశ్చిక రాశి, మిత్రక్షేత్రమే. కాబట్టి ఏంటంటే వృత్తిలో మంచి ఇంప్రూవ్మెంట్ ఇస్తారు, వృత్తిలో ఎన్హాన్స్ చేస్తారు. మీ యొక్క పొజిషన్ కావచ్చు, లేదంటే కనుక మీ ఇంకా ఇంక్రిమెంట్ రేట్ కావచ్చు, మీరు పడుతున్న కష్టానికి గుర్తింపు వస్తుంది. కానీ అట్ the same time శని యొక్క దృష్టి ఉంది, రాహు యొక్క దృష్టి కూడా మీ యొక్క దశమ స్థానం మీద ఉంది. కాబట్టి you have to work hard. Work చేస్తే మాత్రం ఫలితం గ్యారంటీ అని గోచారం చెప్తుంది. కొంతమందికి మిగిలిన గ్రహాల యొక్క పాజిటివిటీ లేనప్పుడు కష్టపడిన వాళ్ళకి ఎంత పెద్ద నేమ్ అండ్ ఫేమ్, ధనం అందుకోలేరండి. కానీ ఈ యొక్క గురుడు దృష్టితో శని రాహుల వల్ల హార్డ్ వర్క్ ఉంటుంది, కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. అంటే వెంటనే గురుడు చూస్తూ ఉన్నారు. ఒక సీనియరు, ఒక ఎల్డరు, ఒక మీ యొక్క మంచిని కోరుకునేవారు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ మీరు చేస్తున్న వర్క్లో ఏదైతే ఉందో అవుట్పుట్, ఆ రిజల్ట్ చూసి మీకు హెల్ప్ కూడా చేస్తారు. కాబట్టి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ఇలాంటి పెరుగుతాయి. మీ యొక్క అదనపు బాధ్యతలు కూడా మీకు ఉద్యోగంలో అప్పగించే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. కాబట్టి టేక్ the responsibility. ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామో, బాధ్యతలు తీసుకుంటామో అప్పుడు మనం గ్రో అవుతామండి. ఎప్పుడు ఒకటే శాలరీతో ఒకటే కంఫర్ట్ జోన్లో ఉంటే మాత్రం we cannot grow. ఎందుకంటే లాభాధిపతి అయినటువంటి యొక్క గురుడు చతుర్థంలో ఉండి పదం చూస్తూ ఉన్నాడు కాబట్టి ఇంక్రిమెంట్ కూడా వచ్చే అవకాశం బలంగా ఉంది. మరి పన్నెండవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. పన్నెండవ స్థానం అంటే ఏంటి?
ఖర్చు, నష్టం, నిద్ర, బెడ్ కంఫర్ట్, జైల్, హాస్పిటల్ ఇవన్నీ ఇండికేట్ చేస్తున్నాయి. వీటన్నిటి యందు కూడా కొంతమందికి నిద్రలేని సమస్యలు ఉండొచ్చు, మరి కొంతమందికి వృధా ఖర్చులు చేసే అలవాటు ఉంటుంది. ఇవన్నీ కూడా తగ్గింపబడతాయి. అంటే పెంచుతారు గురుడు, కానీ పాజిటివ్ శుభ కార్యక్రమాల నిమిత్తమే ఖర్చు పెట్టిస్తాడండి. అంటే ఏంటంటే ఈ యొక్క కేతు దృష్టి, గురు దృష్టి కూడా ట్వెల్త్ హౌస్ మీద ఉంది. పన్నెండవ స్థానం అంటే సేవాభావం కూడా చెప్పాము, హాస్పిటల్ కూడా అని చెప్పాము. అంటే ఏంటంటే ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు, శుభ కార్యక్రమాల యందు మీరు ఖర్చు పెడతారు, రెమెడీస్ కోసం కావచ్చు, ఏదైనా సరే. కాబట్టి ఏంటంటే ఖర్చు ఉంటుంది, కొంత శుభత్వం కోసమే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా చతుర్థం నుండి కూడా చూస్తున్నాడు పన్నెండవ స్థానాన్ని. గృహం గురించి, వాహనాల గురించి కూడా ఖర్చు ఉంటుంది. మదర్ హెల్త్ గురించి కూడా సో గురుడు వక్రీకరించినప్పుడు, గురుడు మౌఢ్యం చెందినప్పుడు కొంత చెకప్స్ కోసం కూడా కొంత ఖర్చు చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అంటే ఈ సంవత్సరం ప్రయాణ యోగం ఉంది, ఖర్చులు కూడా పెరుగుతున్నాయని చెప్పవచ్చు. ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి డబ్బులు వస్తాయి. సో కొంత ఖర్చులు పెరిగే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఈ యొక్క నాలుగులో ఉన్న గురుగ్రహం అష్టమము, దశము, పన్నెండు చూస్తూ ఉన్నారు. పది బాగానే ఉంది వృత్తి. What about eight and twelve? Four eight twelve అంటే ధర్మ, అర్ధ, కామ్యం, మోక్ష కోణాలండి. ఒకటి ఐదు తొమ్మిది మోక్షం అయితే రెండు ఆరు పది స్థానాలు అర్ధము, మూడు ఏడు పదకొండు కామ్య కోణాలు, నాలుగు ఎనిమిది పన్నెండు మోక్ష త్రికోణాలు. అంటే ఏంటంటే స్పిరిచువల్ యాత్రలు చేస్తారు. కొంతమందికి ఉంటుందనండి ద్వాదశ లింగాలు సందర్శించాలని చెప్పో, లేకుంటే ఒక యాత్ర చేయాలి, ఒక అరుణాచలం యాత్ర చేయాలి, లేకుంటే ప్రదక్షిణ చేయాలి, ఇలాంటివి ఏవైనా సరే ఏవైతే డ్రీమ్స్ ఉంటాయో కొంతమంది ఇంట్లో హోమం చేయించుకోవాలని ఎప్పటి నుంచో ఆశగా ఉంటుంది, చేయించుకోలేకపోతున్నారు. ఇలాంటి వాటి శుభ కార్యక్రమాల గురించి ఖర్చు పెట్టే యోచనలో కూడా ఉన్నారు. సో మొత్తం మీద చూస్తే మాత్రం కాస్త ఫలితం బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. రెమెడీస్ విషయంలో ఏంటంటే మీకు కనుక జాతకంలో గురుదశ కానీ దశ కానీ అంతర్దశ కానీ జరుగుతూ గురుడు బలహీనంగా ఉంటే సో పర్టికులర్గా మే థర్డ్ నుంచి జూన్ థర్డ్ మధ్యలో ఆయన మౌఢ్యం చెందుతారు. శుభ కార్యక్రమాలు చేయనప్పుడు కాబట్టి రెమెడీస్ చేసుకోవచ్చు. గురుగ్రహ జపం ఎక్కువగా పఠనం చేయండి. అదేవిధంగా నైన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి fourth February two thousand twenty five మధ్యలో దాదాపుగా నాలుగు నెలల పాటుగా అప్పుడు ఆయన వక్రీకరిస్తాడు, రెట్రోగ్రేషన్లో వెనక నడుస్తూ ఉంటాడు. అప్పుడు you have to put more efforts. ఉద్యోగంలో కావచ్చు, ఇల్లు ఏదైనా కార్యక్రమం మొదలు పెడితే స్లో అవుతుంటుంది, లేబర్ సహకరించరు, అలాంటివి ఉంటాయి. అప్పుడు ఏదంటే మీరు ఎక్కువగా గురు జపం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. నాలుగులో గురుడు ఉన్నాడు కాబట్టి ఏంటంటే పనులను చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క ముసలి వాళ్ళకి, అనాథాశ్రమాలకి ఇలాంటి వారికి కూడా సహాయ సహకారం చేయటం, ప్రతిరోజు స్నానం ఆచరించి చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని మీరు స్నానం చేయటం, ప్రతిరోజు నుదుటిన తిలకం ధరించడం, ఇవన్నీ కూడా మంచి ఫలితం ఇస్తుందని. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, శివారాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.